నమస్తే జెడ్బిటెక్ న్యూస్ కి స్వాగతం చేతికంది వచ్చిన చెట్ంత కొడుకును కోల్పోయిన పుట్టెడు దుఃఖంలోనూ ఆ అభాగ్య కుటుంబానికి ఆపణ హస్తం అందించడానికి ముందుకు వచ్చారు గోదావరి కని కాకతీయ నగర్ కు చెందిన సిరిపురం శ్రీనివాస్ మమత దంపతులు గత సంవత్సరం రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన తమ కుమారుడు సిరిపురం వంశీ స్మారకార్థం ప్రమాదానికి గురై ఆచేతన స్థితిలో ఉన్న స్థానిక గంగానగర్ కు చెందిన మమతగిరి సతీష్ కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను శ్రీనివాస్ మమత దంపతులు అందజేశారు ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడారు ఈ కార్యక్రమంలో సతీష్ తల్లి శోభమ్మ భార్య శ్రీనివాస్ కుటుంబ సభ్యులు వాణి కళాకారులు మేజిక్ రాజా కాశీపాక రాజమౌళి బోడగుంట వెంకట్రాజం వెంకట మాదలి వాసు బిరుకు లక్ష్మణ్ చంద్రపాల్ తదితరులు పాల్గొన్నారు రోజులైతే ఒక కొత్త ఉద్యోగంలో విధులు నిర్వహించాల్సినటువంటి పరిస్థితిలో ముందు రోజే జరిగినటువంటి ఒక ప్రమాదంలో అర్ధాంతరంగా అసూలు బాసి అందరినీ విడిచి వెళ్ళిపోయాడు శ్రీపురం వంశీ శ్రీనివాస థియేటర్ దగ్గరనే మన గోదాకర్ని శ్రీనివాస థియేటర్ దగ్గరనే మన ఇల్లు శ్రీపురం శ్రీనివాస మమత కుమారుడు ఆ వంశీ యొక్క ప్రథమ వద్దంతి ఈరోజు ఇంతటి విషాదంలోనూ కూడా అంటే చేతి కంది వచ్చిన ఒక చట్టంత కొడుకును కోల్పోయిన విషాద సందర్భంలోను తమ కుమారుణ్ణి స్మరించుకుంటూ ఎవరికైనా నీడి పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి ఏదో కొంత సహాయం చేయాలి నా కొడుకు పేరుపై స్మారకంగా అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు తమ్ముడు సీను మమత దంపతులు ఆ సందర్భంగానే ఈరోజు మనం ఇక్కడ గంగానగర్లోని మమతగిరి సతీష్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది మమతగిరి సతీష్ వారి యొక్క భార్య ఉమా అమ్మగారు శోభమ్మ వీళ్ళకిద్దరు ఆడపిల్లలు లారీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి సతీష్ ఒకనొక సందర్భంలో లారీకి వచ్చినటువంటి ఒక చిన్న రిపేర్ను చేస్తున్న క్రమంలో అనుకోకుండా ప్రమాద సత్తు ప్రమాదం బారిన పడి పూర్తిగా బెడ్సిక్ కావడం జరిగింది అచేతనమైనటువంటి అంటే పనులు చేసుకోలేని పరిస్థితికి ప్రమాదకరంగా నిర్వేయపడ్డాడు ఆ విషయం తెలుసుకున్నటువంటి అంటే నిన్న తమ్ళు సీను నేను నాకు కలిసినప్పుడు ఇట్లా ఒకరికి హెల్ప్ చేయాలి నేను ఇంతకుముందు నా దృష్టికి వచ్చిందన్న వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో కాస్త కనుక్కొని మనం తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయాలి అని తనకై తానే స్వచ్ఛందంగా నిన్న మమ్మల్ని అడిగిన సందర్భంలో కూడా మేము ఎంక్వైరీ చేయగా మన మిత్ర కళాకారు గోడకుంఠ వెంకటరణ గారు వాళ్ళ ఇంట్లోనే ఇంటి దగ్గరే అని తెలిసి ఈరోజు ఈ కుటుంబానికి కొంతమేర అంటే ఇచ్చింది తక్కువ అని కాదు ఒక మంచి మనసుతో చిన్న కుటుంబానికి సరిపడా కనీసం ఒక నెల రోజులు అటుగా అవసరమైనటువంటి కొత్త సామాగ్రిని వంట సరకును అందించాలనే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు శ్రీనివాస్ మమత దంపతులు ఆ సందర్భంగా వాటిని ఈ కుటుంబానికి అందించడం కోసం వారి కుటుంబ సభ్యురాలు అయినటువంటి వాణి అట్లాగే కళాకారులు మిత్ర కళాకారులు అయినటువంటి నగర్ కాసిపాక రాజమౌళి గారు బి వెంకట్రాజన్ గారు అట్లాగే వెంకటలక్ష్మి గారు వాసు గారు దీక లక్ష్మణ్ గారు చంద్రపాల్ గారు మేము వీరితో పాటుగా కలిసి రావడం జరిగింది మరి ఈ సందర్భంగా అమదగిరి సతీష్ కూడా కోలుకోవాలని శరిపురం దంపతుల పక్షాన మా కళాకారుల పక్షాన కూడా ఆశిస్తూ ఉన్నాం ఈ ప్రపంచం లోపల అంటే అప్పుడప్పుడు కొన్ని అనుకొని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి వాటిని ఎవరూ కాదనిలేము అటువంటిది ఏదో ఆ క్షణం రావాలని తిరిగి మమతగిరి సతీష్ కోలుకొని తన కుటుంబ సభ్యులతో కూడా హాయిగా గడపాలని ఆ భగవంతుడిని ఆ దంపతుల పక్షాన మా కళాకారుల పక్షాన కూడా ఆ భగవంతుడిని కోరుకుంటూ ఒక మంచి నిర్ణయం అంటే కొడుకు స్మారకంగా కూడా ఒక పేద వ్యక్తికి ఆ కుటుంబానికి ఒక నెల రోజులకు సరిపడా మనం ఎంతో కొంత ఇవ్వాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం శ్రీనివాస దాన్ని కూడా ఈ సందర్భంగా సిరిపురం వంశీ ప్రథమ వర్ధాంతి సందర్భంగా తమ్ముడు సిరిపురం శ్రీనివాసు వారి యొక్క బదమపుత్రుని వర్ధంత సందర్భంగా మా కృషి కల్చరల్ ఆర్ట్స్ సభ్యుడు అందరం కృషి కల్చరల్ ఆర్ట్స్ కళాకారులము మరియు యాజీరాజన్న గారు వండపల్ గారు మాధవి గారు అందరి సంవత్సరంలో ఏదైతే నగర్లో డ్రైవర్గా ఉంటూ తన విధులు నిర్వహించే క్రమం లోపల అనుకోని ప్రమాదానికి పోయి పూర్తిగా అత్యధనంగా పడి ఉన్న ఆ వ్యక్తికి కొడుకు స్మారకార్థంగా వారికి కొన్ని నిత్యావసర సరుకులను ఇవ్వడం జరిగింది అలాగే సిరిపురం వంశీ ఆత్మకు శాంతి చేకూరి తమ్ముని కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించి దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఎవరైతే సంతోష్ ఉన్నారో దగ్గర సంతోష్ ఆయన కూడా మిరాకిల్ జరిగి ఆయన కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటు అందరికీ నమస్కారం ఈరోజు శ్రీపురం వంశీ ప్రథమ సంవత్సరికం సందర్భంగా శ్రీపురం శ్రీనివాసు మమత వీరిద్దరు దంపతులు వాళ్ళ అబ్బాయి పేరు మీద ఒక నెల సరుకులు మమతగిరి సతీష్ ఉమ్మలకు అందించారు అతను సతీష్ ఉత్తిరీత్యా డ్రైవర్గా వర్క్ చేస్తుండేవాడు అనుకోని సమయంలో అనుకోని సందర్భంలో ఒక యాక్సిడెంటల్గా అతను సిక్ అయినాడు అతను నిల్చోలేడు నడవలేడు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది దాన్ని ఉద్దేశించి తమ్ముడు సిల్లలో వాట్సాప్లో చూసి స్పందించి వాళ్ళ అబ్బాయి మొదటి సంవత్సరికం రోజున తను కూడా ఒక నిర్ణయం తీసుకొని మా అబ్బాయి పేరు మీద ఎంతో కొంత సాయం చేస్తానని వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకొని వంశీ పేరు మీద ఒక నెల అసాన్ని అందించినారు వాళ్లకు ఆ దేవుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుకుంటూ దాతలు ఎవరైనా ఉంటే ఆ యొక్క సతీష్ కుటుంబాన్ని చూసి ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు వారికి వారికి తోచిన సహాయం స్వచ్ఛంద సంస్థలు కావచ్చు కల్చరల్ ఆర్ట్స్ సంస్థలు కావచ్చు ఇంకెవరైనా కావచ్చు తోచిన విధంగా సహాయం చేయాలని సతీష్ వాళ్ళకు కోరుకుంటూ నిరీక్షణ టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఈ యొక్క సిరిపురం వంశీ గారి పేరు మీద ఇచ్చిన సరుకులను వారు కూడా సంతోషించినారు దాతలు ఇంకొంతమంది ముందుకొచ్చి వారికి సాయం చేయాలని కోరుకుంటున్నారు